మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు పిల్లలు లేకుండా ఆపరేషన్ హైరిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాస్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు నేడు రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ప్రజాస్వామ్యాన్ని మానవ హక్కులను కాపాడుకోవడానికి దేశ సమగ్రతకు ప్రతి పౌరుడు పునరంకితం కావాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు గణతంత్ర దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం గాంధీ సౌరస్తాలో జాతీయ పతాకాన్ని మంత్రి ఆవిష్కరించారు దేశమంతా మువ్వన్నెల జెండా ఎగరవేస్తూ రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకుంటున్నామని రాజ్యాంగాన్ని అమలు చేసుకుని ముందుకు పోతున్నామని మంత్రి తెలిపారు ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో పోరాడి దేశానికి స్వాతంత్రం సాధించారు నేడు అనేక అంశాల మీద దేశంలో సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు కులం మతం అనే అంశాల్లో విద్వేషాలు రగిల్చే ప్రయత్నాలు చేస్తున్నారని రాజ్యాంగానికి ప్రమాదం కలుగుతున్న సందర్భంలో ప్రతి పౌరుడు ఈనాడు రాజ్యాంగ రక్షణకు కృషి చేయాలన్నారు నెహ్రూ ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ మన్మోహన్ సింగ్ వీరందరి మార్గదర్శకత్వంలో కాంగ్రెస్ పార్టీ దేశ ఐక్యత కోసం రాజ్యాంగ రక్షణ కోసం కృషి చేస్తుందన్నారు అందరి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు దేశమంతా బువ్వెన్నెల జెండా ఎగిరేసుకొని మన రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకుంటా ఉన్నాం ఈరోజు మనం స్వతంత్రాన్ని అమలు చేసుకొని మనకు సంబంధించినటువంటి రాజ్యాంగానికి సంబంధించినటువంటి మౌలిక అంశాలను అమలు చేసుకుంటూ ముందుకుపోతున్నటువంటి సందర్భంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు స్వాతంత్ర ఉద్యమం కోసం పోరాడే విధంగానైతే దేశానికి స్వాతంత్రం సాధించుకున్నామో ఈనాడు మళ్ళీ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి మానవ హక్కులను కాపాడుకోవడానికి తిరిగి అందరూ కూడా మరొకసారి ఈ దేశ సమగ్రత కోసం పునరంకితం కావాల్సిన అవసరం ఉంది ఎందుకంటే అనేక అంశాల మీద దేశంలో అలజడి సృష్టించే ప్రయత్నం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కులం మతం ఇతర అనేక అంశాలకు సంబంధించినటువంటి విద్వేషాలను కలిగించేటువంటి సందర్భంలో రాజ్యాంగానికే ప్రమాదం కలిగేటువంటి సందర్భంలో ప్రతి పౌరుడు ఆనాడు పెద్దలందరూ కలిసి ఏ విధంగా అయితే స్వతంత్ర సాధన కోసం పోరాడినారో ఇలా మళ్ళీ రాజ్యాంగాన్ని రక్షించుకునేటువంటి ప్రయత్నం చేయాలి ఆనాడు తొలి ప్రధాని భారత నెహ్రూ గారు ఒక పంచవర్ష ప్రణాళికల ద్వారా వ్యవసాయక విప్లవం పారిశ్రామిక విప్లవం ఆనాడు విద్యకు సంబంధించినటువంటి అన్ని ఐఐటీలు ఐఐములు పెట్టినటువంటి కారణంగానే ప్రపంచ దేశాల్లో వంద మంది పెద్ద కంపెనీలకు సీఓలు ఇలా భారతీయులు ఉన్నారు బాక్రానంగర్ లాంటి ప్రాజెక్టులు అనేకమైన నాగార్జున సార్ లాంటి ప్రాజెక్టు కట్టింది కాబట్టి తిని తినడానికి ఆహార ధాన్యాల కరువు నుంచి ఇలా మనం ఎగువతులు చేసేటువంటి స్థానానికి ఎదిగినాం పరిశ్రమలు నవరత్న పరిశ్రమలు పెట్టడం కానీ విధంగా ఒక దూరదృష్టితో చేసినటువంటి నెహ్రూ గారు దాని తదుపరి గరీబీ హఠావు ఇందిరాగాంధీ గారు ఆర్థికమైనటువంటి విప్లవాన్ని తీసుకొచ్చిన పివి నరసింహరావు గారు సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చిన రాజీవ్ గాంధీ గారు ఈరోజు మన్మోహన్ సింగ్ గారు కూడా ఒక దేశంలో ఆర్థికంగా అనేక సంస్కరణలు చేసినటువంటి వ్యక్తి వీళ్ళందరి చూపిన మార్గం లోపల మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దేశ పౌరులుగా స్వతంత్రం సాధించినటువంటి పార్టీగా అందరం కూడా మరొకసారి పురంకితంగానే సందర్భంగా కోరుతూ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు you